హలో గాయస్, సో మనం చాలా ఫంక్షన్స్లో gutthivankaya masala curry తింటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టపడతారు కూడా చాలామంది. సో అది మనం ఇంట్లోనే సేమ్ అలాంటి టేస్ట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనం gutthivankaya masala curry కోసం మనమైతే నల్ల వంకాయలు అనేవి తీసుకోవాలన్నమాట. తీసుకొని వాటి మధ్యలో ఇలా 4 సైడ్స్ వచ్చేటట్టు కాట్లు పెట్టుకొని వాటర్లో వాష్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అండ్ టమాటోస్ కూడా మనం కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ప్యూరీ కోసం పల్లీలు, నువ్వులు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలన్నమాట పల్లీలు, నువ్వులని. మళ్ళీ అదే ప్యాన్ని హీట్ చేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పసుపు, ఉప్పు, కారం హాఫ్ హాఫ్ స్పూన్స్ వేసుకొని ఇట్లా మనం కట్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, అవి వాటర్లో నుంచి తీసేసి ఇలా ప్యాన్లో వేసుకొని ఇలా అయితే మనం మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఇలా మెత్తగా అయ్యేంత వరకు మనమైతే కుక్ చేసుకోవాలన్నమాట. సో గుత్తి వంకాయలు అన్నీ కూడా ఇలా మెత్తగా మంచిగా ఉడకాలి. ఉడికిపోయిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసి ఈ మెత్తగా ఉడికిన గుత్తి వంకాయలు అయితే మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఈ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఇలా ఇచ్చుకోపోకుండా మెల్లిగా అయితే తీసుకోవాలన్నమాట ఒక్కొక్కటి. సో ఇలా అన్నీ గుత్తి వంకాయలు అన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ హీట్ చేసుకొని దాంట్లోనే మళ్ళీ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ అనేవి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసుకోవాలన్నమాట. టమాటో ముక్కలు కూడా వేసేసుకొని రెండు కలిపి మిక్స్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి రెండు. సో కొద్దిసేపు మూత పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఆనియన్స్ అనేవి లైట్గా ఫ్రై అయ్యాయి అండ్ టమాటా కూడా లైట్గా ఉడికాయి కదా. సో ఇప్పుడు ఈ ఉడికిన టమాటోలని అండ్ ఫ్రై అయిన ఆనియన్స్ని మనం ముందుగా పల్లీలు, నువ్వులు వేయించుకొని మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, అదే జార్లో ఈ ఆనియన్స్ అండ్ టమాటోస్ కూడా మనం వేసుకోవాలన్నమాట.
వేసుకొని ఇవన్నీ కలిపి మనమైతే గ్రైండ్ చేసుకోవాలి, ప్యూరీగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని మనం మసాలాకి సంబంధించినవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. అంటే జీలకర్ర, లవంగాలు, బిర్యానీ ఆకు, సో మసాలా మనం ఏవైతే యూజ్ చేస్తామో ఆ మసాలాస్ అన్నీ కూడా మనమైతే వేసుకోవాలన్నమాట. సో ఈ మసాలాస్ తోటే మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట ప్యూరీకి. మసాలాస్ అన్నీ వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ప్యూరీ ఉంది కదా, ఆ ప్యూరీ మొత్తం దీంట్లోకి వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి ప్యూరీని. సో ఆల్రెడీ మనం ఫస్ట్ ఆనియన్స్ని టొమాటోస్ని లైట్గా కుక్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ప్యూరీని మనం ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ లైట్గా ఫ్రై చేసుకున్నట్టు ఇట్లా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్లో ప్యూరీని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి మళ్ళీ మంచిగా. సో ప్యూరీకి ఈ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసేసుకొని మనం మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనమైతే ఫస్ట్ మనం మిక్సీ జార్లోకి మనకు కొంచెం ప్యూరీ మిగిలిపోతుంది కదా, సో దాంట్లోకి ఇంకొన్ని వాటర్ పోసుకొని ఆ వాటర్ మొత్తం లిక్విడ్ మొత్తం దీంట్లో ప్యాన్లో పోసుకోవాలన్నమాట. సో ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇంత కన్సిస్టెన్సీలో లిక్విడ్ అయితే మనం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత దాంట్లోకి మనం ముందుగా ప్యాన్లో ఫ్రై చేసుకున్న గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, సో ఆ వంకాయలు కూడా ఈ ప్యాన్లో వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మంచిగా మిక్స్ చేసి మూత పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. అంటే వాటర్ మొత్తం ఇంకిపోయి ప్యూరీ అనేది దగ్గరికి అయ్యేంత వరకు కూడా మనం మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత దాంట్లోకి 2 tablespoon garam masala, 1 tablespoon ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకొని మళ్ళీ ప్యూరీ దగ్గరకు అయ్యేంత వరకు మనమైతే ఇలా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ప్యూరీ అనేది దగ్గర పడింది కదా కొంచెం. సో ఇలా ఉడకబెట్టుకుంటే మనం వేసుకున్న గుత్తి వంకాయలకి మసాలా అనేది ప్యూరీ అనేది మంచిగా పట్టుకుంటుంది అనమాట వంకాయలకి ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల. సో తర్వాత మనమైతే కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇంతే gutthivankaya masala curry అయితే ఇంతే అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Like, share, subscribe my channel for more videos. Thank you for watching.